జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెల్నే జగన్మోహన్ రెడ్డి గారి మీదకి పంపిస్తున్నాడు షర్మిలమ్మ, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టించారు. జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టారు. సిగ్గుండొద్దా షర్మిలమ్మ నీకు? బుద్ధుండొద్దా నీకు? నువ్వు పోయి కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి ప్రజల మనిషి, పేదల కోసం పాటుపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నీ రక్తం పంచుకొని పుట్టిన మీ అన్నని ఓడించాలని చెప్పి నువ్వు కాంగ్రెస్తో చేతులు కలిపావు అని అంటే భగవంతుడు కూడా నిన్ను క్షమించడమ్మా. స్వర్గంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు కూడా కంటతడి పెట్టుకొని ఉంటారు ఖచ్చితంగా నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి. తప్పు చేస్తున్నావు షర్మిలమ్మ, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మీ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు ఈ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్స్ కూడా రావు, నీకు కూడా డిపాజిట్స్ కూడా రావు నువ్వు ఎక్కడ పోటీ చేసినా కూడా. మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆశీర్వాదంతో మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవడం ఖాయం. భగవంతుడు ఆశీర్వదించేస్తున్నాడు. పేద ప్రజల అండ, ముఖ్యంగా ప్రత్యేకించి మహిళల అండ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరగలేరు ఎవరు కూడా. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకొని ఉన్నారు. మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయ్యేందుకు ఆశీర్వదించాలని, మీ ఇంటిలో ఒక బిడ్డగా నేను కూడా పోటీ చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి. ఈరోజు రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది పేదలకు అండగా ఉన్నాడు. జరగబోయే ఎన్నికల్లో పేదలకు పెత్తందారులకు పోటీ. పేదలు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, పెత్తందారులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు. పేదలకు కోటీశ్వర్లకు పోటీ జరగబోతా ఉంది ఎన్నికల కురుక్షేత్రంలో. పేదలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళంతా కోటీశ్వర్లంతా చంద్రబాబు పవన్ కళ్యాణ్ కొమ్ముగాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నాడు. నాకు తెలిసి మా కుటుంబం 1961 నుంచి రాజకీయాల్లో ఉన్నాం, అప్పటి నుంచి చూస్తున్నాను. ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ విధంగా చెప్పి ఉండడు. ఒకే ఒక్క మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వంలో నా ద్వారా మీకు న్యాయం జరిగి ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యండి అని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలామందిని చూసాం, ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులను చూసాం, ఈ రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని చూసాం. ఎవరు కూడా ఇంత ధైర్యంగా చెప్పిన వాళ్ళు లేరు. ఎందుకు చెప్పాడు? మీకు సహాయం చేశాడు. మీరు అడగకపోయినా ఇప్పటి వరకు 2,75,000 కోట్లు మీ అకౌంట్స్లో వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
Pulse Andro Care hospital. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. ఈరోజు వస్తూ ఉన్నారు మేమేదో ఉద్ధరిస్తున్నామని. ఓటుకి 1000 రూపాయలు ఇస్తారంట, 2000 ఇస్తారంట, 3000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండమ్మా, ఫ్యాను గుర్తుకు ఓటేయండి. డబ్బులు మాత్రం వద్దనబాకండి, ఎందుకంటే అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. 2 ఎకరాలు ఉండింది చంద్రబాబు నాయుడికి, మాకు తెలిసి. ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు చేశాడు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే 4 లక్షల కోట్లకి అధిపతి అయినాడు. 2 ఎకరాల ఆసామి 4 లక్షల కోట్లకు అధిపతి. ఆ డబ్బంతా ఎత్తుకొచ్చి మీ మీద పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట. అందుకే చెప్తున్నా, బంగారంగా తీసుకోండి, వద్దనబాకండి. దాన్ని మాత్రం 3 ఇచ్చినా 5 ఇచ్చినా ఎంత ఇచ్చినా తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఫ్యాన్ మీద గుద్దండి, బుద్ధి వస్తుంది ఎదవలకి.